నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో మనం నవాంశ చక్రాన్ని ఎలా వేయాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మనకి ఋషులు మహర్షులు 2-3 విధాలుగా దీన్ని చెప్పటం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే, కొత్త విషయం ఏమి దీంట్లో మనం చెప్పట్లేదు. చాలా మంది చాలా వీడియోస్లో చెప్పే ఉంటారు. కాకపోతే మనం ఈజీగా ఎలా వేసుకోవాలి అంటే చాలా తక్కువ సమయంలో అలాగే ఈజీగా ఎలా వేసుకోవాలి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. యాక్చువల్గా నవాంశ ఆరూఢ చక్రాలు ఈ రెండు కూడా మనకి కాస్త బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తేనే మనకి బాగా అర్థమవుతుంది. కానీ మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకునే విధానం ఇది సహజంగానే అందరికీ అర్థమవుతుంది కాబట్టి చాలా ఈజీ పద్ధతిలో మనం చెప్పుకుందాం. ఇది మనకి <clears throat> 2-3 విధాలుగా ఉన్నది. లగ్నము, పంచమము, భాగ్యము. మనకి ప్రతి నక్షత్రానికి కూడా 4 పాదాలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రతి రాశిలో కూడా 9 పాదాలు ఉంటాయి. కాబట్టి మొదటి పాదం పడింది అంటే ఉదాహరణకి మేషరాశిలో ఉన్న గ్రహం ఉందనుకోండి, అది కనుక ఉంటే కనుక మొదటి పాదంలో ఉన్న గ్రహం ఏదైతే ఉంటుందో ఆ గ్రహాన్ని మేషంలో వేసుకుంటాం. అలాగే పంచమంలో మనకి మేషరాశిలో ఏమొస్తాయి, అశ్విని, భరణి, కృత్తిక ఈ 3 నక్షత్రాలు వస్తాయి. అంటే ఒక కృత్తిక ఒకటో పాదం వరకే ఉంటుంది, అంటే 9 పాదాలు. కాబట్టి మేషరాశిలో ఉన్న మొదటి పాదం అశ్వినిలో ఉంటుంది కాబట్టి అది మేషరాశిలోనే వస్తుంది. అలాగే ఐదో పాదం వచ్చేటప్పటికి సింహంలో పడుతుంది. 1 5 9 9 వచ్చేటప్పటికి ధనస్సు, కృత్తిక వచ్చేటప్పటికి ధనస్సులో పడుతుంది. సో ఈ విధంగా రొటేట్ చేసుకుంటూ మనం మళ్ళీ ఇలా గ్రహాలన్నీ ఇలా వేసుకుంటూ వెళ్తూ ఉంటాం. ఏదైనా గ్రహం ఈ నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఉదాహరణకి అశ్విని ఒకటిలో ఉంటే మేషంలో ఉంటుంది, అలాగే భరణి ఒకటిలో ఉంటే కనుక సింహంలో ఉంటుంది, అదే కృత్తిక ఒకటిలో ఉంటే ధనుసులో ఉంటుంది. కృత్తిక 2 అయితే మకరము, కృత్తిక 3 అయితే కుంభము, కృత్తిక 4 అయితే మీనము. సో ఈ విధంగా రొటేట్ అవుతూ ఇవన్నీ వేసుకుంటూ ఉంటాం. దీనికి కూడా 159 లాట్సే మనకి ప్రామాణికం. కాబట్టి యోగకారకులు ఎవరైతే ఉన్నారో లగ్నానికి ఆ విధంగా వేసుకుంటూ వెళ్తూ ఉంటాం. కాబట్టి ఇది ఒక పద్ధతి. అలాగే కొంత దీనికి చరరాశుల్లో ఉన్న గ్రహానికి అయితే మేషం నుంచి అని, స్థిర రాశుల్లో ఉన్న గ్రహానికి అయితే సింహం నుంచి అని, దిస్వభావ రాశుల్లో అయితే కనుక ధనస్సు నుంచి అని, ఇట్లా రకరకాలైన వీటికి ఉన్నాయి. ఇవన్నీ కూడా 2-3 పద్ధతులు మనకి మహర్షులు చెప్పినవి ఉన్నాయి. ఇలా కాకుండా కొంత సరళంగా మనకి అందరికీ వీలుగా అర్థమయ్యేటట్టుగా, అలాగే అందరూ కూడా వేసుకునేటట్టుగా సహజంగా వారి రాశి చక్రాన్ని చూసుకుని ఎవరైనా సరే నవాంశ చక్రం వేసుకునేటట్టుగా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే మనకి గ్రహం ఏదైనా అవనివ్వండి, అది రవి నుంచి కేతువు వరకు, రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతు, ఏ గ్రహం అయినా అవనివ్వండి, అది మనకి కేతు నక్షత్రాల్లో కానివ్వండి, చంద్ర నక్షత్రాల్లో కానివ్వండి, గురు నక్షత్రాల్లో కానివ్వండి. అంటే కేతు నక్షత్రాలు అనేటప్పటికీ అశ్విని, మక, మూల, అలాగే చంద్ర నక్షత్రాలు రోహిణి, అస్త, శ్రవణం, అలాగే గురు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర. మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, కేతువు, చంద్రుడు, గురువు ఈ మూడు నక్షత్రాల్లో కనుక ఏదైనా గ్రహం ఉండనివ్వండి, మీకు అన్ని గ్రహాలు ఈ మూడు నక్షత్రాల్లోనే ఉన్నాయంటే మీ గ్రహాలు నవాంశలో ఇక్కడే పడతాయి అని చెప్పని మీరు ఘంటాపదంగా చెప్పవచ్చు, వేసుకోవచ్చు. అది ఎలా వేయాలి అంటే మేషం నుంచి కర్కాటకం వరకు మాత్రమే వస్తాయి. మేషంలో ఒకటో పాదం అంటే అశ్విని ఒకటిలో ఉన్న, తర్వాత మీకు మకాలో ఉన్న, మూలాలో ఉన్న కేతు నక్షత్రాలు మూడు అయిపోయినాయి. అలాగే గురు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర ఈ నాలుగు పాదాలు అయితే మేషం నుంచి కర్కాటకం వరకే వస్తాయి. అదే మీకు చూసుకుంటే అశ్విని 1 మేషంలో, అశ్విని 2 వృషభంలో, అశ్విని 3 మిథునంలో, అశ్విని 4 కర్కాటకంలో, ఇలా ఈ విధంగా మక మళ్ళీ 1 2 3 4, అలాగే మూల 1 2 3 4. అలాగే మనం గురు నక్షత్రాలు, చంద్ర నక్షత్రాలు అనుకున్నాం. చంద్ర నక్షత్రాలు తీసుకున్నా అంతే, రోహిణి 1 2 3 4 సేమ్, అలాగే అస్త 1 2 3 4 ఇక్కడే పడతాయి. ఆ నక్షత్రాల్లో గ్రహాలు ఉన్నాయంటే అవి ఇక్కడే వస్తాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. తర్వాత శ్రవణ 1 2 3 4 మేషం నుంచి కర్కాటకం వరకు ఆ నాలుగు పాదాల్లోనే గ్రహాలు అనేవి వస్తాయి. అలాగే లాస్ట్గా గురువుని తీసుకున్నట్టయితే పునర్వసు మేషం 1, పునర్వసు 2 వృషభం, పునర్వసు 3 మిథునం, పునర్వసు 4 కర్కాటకం, ఈ రకంగా వస్తాయి. అలాగే సేమ్ విశాఖ వస్తుంది, అలాగే పూర్వభద్ర కూడా వస్తుంది. కాబట్టి కేతువు, చంద్రుడు, గురువు ఈ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకి నక్షత్రాలు బాగా కంఠోపాఠంగా ఉండాలండి. మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి, 9 గ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్క గ్రహానికి 3 3 నక్షత్రాలు చొప్పున ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆ నక్షత్రాలు అనేవి మనకి బాగా తెలియాలి. నక్షత్రాలకి 4 పాదాలు ఉంటాయి కాబట్టి 9 × 3 27, 27 × 4 108 మనకి కంఠోపాఠంగా ఏ గ్రహం ఏ నక్షత్రం ఎక్కడ పడుతుంది, ఏ గ్రహం ఏ నక్షత్రంలో ఉంటే ఎన్నో పాదంలో ఉంది, ఎన్నో పాదంలో ఉంటే నవాంశలో ఎక్కడ ఉంటుంది, ఈ రకంగా మనం అంతా తెలియాలి. తెలిసి ఉంటేనే మనం ఈ నవాంశ చక్రం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది మనకు సామాన్య పద్ధతి అయినా అంతే, ఇది సరళంగా వేసుకునే పద్ధతి. అలాగే రెండో సింహం నుంచి వృశ్చికం వరకు తీసుకున్నట్టయితే కుజ నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట, అలాగే శుక్ర నక్షత్రాలు భరణి, పుబ్బ, పూర్వాషాఢ, అలాగే శని నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. ఈ మూడు నక్షత్రాల్లో ఏ గ్రహాలైనా ఉండేవండి. ఉదాహరణకి ఒక వ్యక్తికి అన్ని గ్రహాలు ఈ మూడు నక్షత్రాల్లోనే ఉన్నాయనుకోండి, అవి మనకి సింహం నుంచి వృశ్చికం వరకు మాత్రమే ఉంటాయి. ఈ చెప్పిన నక్షత్రాల్లో ఒకటో పాదం సింహంలో పడుతుంది, రెండో పాదం కన్యలో పడుతుంది, మూడో పాదం తులలో పడుతుంది, నాలుగో పాదం వృశ్చికంలో పడుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వర్గోత్తమం చెందేది కూడా ఇలాగే చెందుతాయి. ఏదైనా ఒకటో పాదంలోనే లగ్నం ఉందనుకోండి, అది వర్గోత్తమం చెందితే నవాంశలో కూడా అక్కడే పడుతుంది, ఉదాహరణకి వృశ్చిక లగ్నం అయింది. అదే వర్గోత్తమం చెందితే నవాంశలో కూడా వృశ్చికమే అవుతుంది. కాబట్టి అక్కడ లగ్నాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకుని దాన్ని బట్టి వస్తుంది. ఉదాహరణకి లగ్నాధిపతి తీసుకున్నాం, లగ్నం వృశ్చికంలో పడింది, లగ్నాధిపతి కూడా అనురాధ 4లో ఉన్నాడు అనుకోండి, అప్పుడు నవాంశ కూడా ఇక్కడే పడుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది కుజ నక్షత్రాలైన మృగశిర, చిత్త, ధనిష్ట, అలాగే శుక్ర నక్షత్రాలు భరణి, పుబ్బ, పూర్వాషాఢ, అలాగే కుజ నక్షత్రాలు చెప్పుకున్నాం. శని నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. ఈ మూడు నక్షత్రాలు 4 పాదాలు ఉంటాయి కాబట్టి సింహం, కన్య, తుల, వృశ్చికం ఇక్కడే నవాంశలో పడతాయి. చిట్ట చివరిగా మనకి మిగిలింది ధనస్సు నుంచి మీనం వరకు మిగిలింది. ఈ నాలుగిట్లో ఏమొస్తాయి అంటే 6 గ్రహాలు అయిపోయినాయి, ఇంకా మనకు ఉన్నవి 3 గ్రహాలు చూస్తే రవి, బుధ, రాహు. కాబట్టి రవి నక్షత్రాలైన మనకి కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాల్లో 1, 2, 3, 4 పాదాలు. ఒకటో పాదం అయితే ధనస్సులో, రెండో పాదం అయితే మకరంలో, మూడో పాదం అయితే కుంభంలో, నాలుగో పాదం అయితే మీనంలో, ఈ రకంగా మనకి పడతాయి. ఇవి నేను సులభంగా ఈజీగా ఉంటుంది అని, ఇదే మనకి లేదండి ఇదేదో మొద్దు పద్ధతిలోగా ఉంది, బట్టి పట్టేటట్టు ఉంది అని అనుకుంటే మామూలుగా ప్రామాణికంగా మనం తీసుకున్నట్టే మనం వేసుకుంటూ పద్ధతి ప్రకారం వేసుకుంటూ వెళ్ళొచ్చు, దానిలో తప్పేం లేదు. ఇది ఏంటయ్యా అంటే అత్యంత ఈజీగా ఉంటుంది, సులభతరంగా ఉంటుంది. కాబట్టి మనం ఇలా వేసుకుంటూ వెళ్ళొచ్చు. దీంట్లోనే మళ్ళీ ఇంకో సులభతరం కూడా ఉంది, అది మీకు ఈ రెండు గ్రహాలు కూడా అయిపోయిన తర్వాత మరొకసారి చెప్తాను. ఇంకా అది కొంచెం ఇంకా ఈజీగా ఉంటుంది. కాకపోతే కొంత అక్కడ రాహుకేతువుల దగ్గర కొంచెం చేంజ్ అనేది వస్తుంది కాబట్టి శనిగ్రహం దగ్గర అక్కడ మనకు కొంచెం ఇది ఉంటుంది. ఈ పద్ధతిలో మనం చూసుకున్నట్టయితే రవి అయిపోయింది. బుధ నక్షత్రాలు తీసుకుంటే ఆశ్లేష 1, అలాగే జ్యేష్ఠ, అలాగే రేవతి. ఆశ్లేష 1 కానివ్వండి, అలాగే రేవతి కానివ్వండి, జ్యేష్ఠ కానివ్వండి. ఒకటో పాదం అయితే ధనస్సులో, రెండో పాదం మకరంలో, మూడో పాదం కుంభంలో, నాలుగో పాదం మీనంలో. కాబట్టి మీకు అన్ని గ్రహాలు కూడా ఈ రవి నక్షత్రాల్లో ఉన్నాయి, బుధ నక్షత్రాల్లో ఉన్నాయి, రాహు నక్షత్రాల్లోనూ ఉన్నాయంటే మీకు ధనస్సు నుంచి మీనం వరకే పడతాయి అన్ని గ్రహాలు.
చూసుకోవచ్చు, మీరు కావాలంటే టాలీ చేసుకోవచ్చు ఒకసారి. ఇది చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం తర్వాత రాహు నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిషం, ఈ మూడు నక్షత్రాల్లో కూడా 4 పాదాలు ఈ రకంగానే పడతాయి. ఆరుద్ర 1వ పాదం, శతభిషం 1వ పాదం, స్వాతి 1వ పాదంలో ఏదైనా గ్రహం ఉంటే అది ధనస్సులో, 2లో ఉంటే కుంభంలో, 2లో ఉంటే మకరంలో, 3లో ఉంటే కుంభంలో, 4లో ఉంటే మీనంలో. ఈ రకంగా మనం నవాంశ చక్రాన్ని ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇలాగే మరి ఒక పద్ధతి కూడా ఉంది. అంటే ధనస్సు నుంచి మొదలు పెట్టుకుంటే కనుక మనము రవి ఇక్కడ మనం చూసుకుంటే ప్రతి 4 పాదాలకి మారుతూ ఉంటుంది. ధనస్సు నుంచి గుర్తుపెట్టుకొని మనము గుర్తుపెట్టుకొని వేసుకుంటే ధనస్సు నుంచి రవి 4 మీనం అయిపోతుంది. అక్కడ చంద్రుడు, అక్కడి నుంచి 4 కర్కాటకానికి అయిపోతుంది. అక్కడి నుంచి కుజుడు, సింహం నుంచి వృశ్చికం, రవి చంద్ర కుజ అయిపోయింది. మళ్ళీ ఇక్కడి నుంచి బుధుడు ధనస్సు నుంచి, మళ్ళీ అక్కడ గురువు ఇందాక అనుకున్నాం, మళ్ళీ తర్వాత శుక్రుడు, ఇక్కడ శని వృశ్చికం వరకు 4 పాదాలు. ఇక్కడ శని ఒక్కడనే ఇక్కడి నుంచి మళ్ళీ తీసుకుంటున్నాం మనం. శని ఏంటి, మళ్ళీ సింహం నుంచి వృశ్చికం వరకు వేసుకుని, రాహు మళ్ళీ సేమ్ ధనస్సు నుంచి మీనం, కేతువు మేషం నుంచి కర్కాటకం. ఇది దానికన్నా కూడా సులభతరమైన పద్ధతి. అంటే కొత్తగా ఆస్ట్రాలజీలోకి వచ్చారు, ఇప్పుడే మనం నేర్చుకుంటూ ఉన్నాం, కొంత నవాంశ చక్రం వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది అంటే ఈ రకమైన చివరిలో చెప్పిన పద్ధతిని పాటించుకున్నట్టయితే ఈజీగా ఉంటుంది. లేదు ఇప్పుడు చాలా సులభతరం, ప్రతి యాప్ మొబైల్ ఫోన్ ఇలా యాప్ చేసి మీరు ఏ ఆస్ట్రాలజీ యాప్ వేసుకున్నా కూడా మీకు డేటు, టైము, ప్లేసు ఇచ్చేసినట్టయితే మీకు రాశి చక్రంతో పాటు నవాంశ చక్రం, షోడశ వర్గ చక్రాలన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా నేర్చుకుంటే మంచిది. ఎందుకంటే మనం చేతితో వేయటం అనేది పర్ఫెక్షన్ వస్తుంది, వెయ్యాలి, అలా నేర్చుకుంటేనే మనకి మంచిది. ఎందుకు పంచాంగ సహితంగా పంచాంగం చూసి మనం జాతక చక్ర నిర్మాణం చేయటం అనేది ఒక గొప్ప విషయము. ఇది ఇప్పుడున్న కాలంలో చాలామంది చేయటం లేదు, వదిలేస్తున్నారు. నా పూర్వజన్మ సుకృతము, మా గురువు గారి దయ, ఆయనకి నమస్కారాలు. ఆయన నాకు దగ్గరుండి నేర్పించారు. కాబట్టి రాశి, నవాంశ, ఆరూఢము ఇవన్నీ కూడా చక్రాలు వేయటం అనేది చాలా గొప్ప విషయం. నేర్చుకుంటే కనుక మంచి విషయం, మనకి పర్ఫెక్షన్ అనేది వస్తుంది. కాబట్టి ఇది రాత రూపంగా రాశి చక్రము, నవాంశ చక్రము వేయటం అనేది ఎంతైనా మంచి విషయం. వీడియో మీద సందేహాలు ఉన్నట్టయితే నాకు మెసేజ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ జ్యోతిష్యంలో జిజ్ఞాస ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ 2-3 పద్ధతుల్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.